Viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. 2 channels ఉన్నాయి, 2 ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము ఇక్కడ 3 నెంబర్స్ ఇచ్చామండి. 3 నెంబర్స్కి వాట్సాప్ మాత్రమే ఉంటుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే. అలాగే ఇక్కడ ఉన్న 3 నెంబర్స్కి కూడా గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం 3 ఉన్నాయి. మీకు స్కానర్ పంపిస్తారు, మీరు ఆ స్కానర్కి పే చేస్తే సరిపోతుంది. అలాగే సారీ స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పంపించండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మీ నెంబర్ మీద సారీ అనేది తీసి పక్కన పెడుతున్నాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది టోటల్గా ప్రాసెస్. అయితే నేను ఈరోజు చూపించే సారీ ఆల్మోస్ట్ మనం లాస్ట్ టైం పెట్టామండి. ఒక 80 to 90 saris వరకు వచ్చాయి. అన్ని సారీస్ కూడా సేల్ అయిపోయాయి. మళ్ళీ తర్వాత అప్పుడు ఆర్డర్ పెడితే మళ్ళీ ఇప్పుడు వచ్చాయి అన్నమాట. అప్పుడు లాస్ట్ టైం కూడా నేను బ్లౌజ్ ఒకటి, ఈ సారీ ఒకటి తీసుకున్నానండి, నాకు బాగా నచ్చింది అని చెప్పాను కదా. అదే బ్లౌజ్తో నేను మళ్ళీ మీకు ఇంకొక సారీ కట్టుకొని నేను మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి మ్యాగ్నెటిక్ జార్జెట్, మీ అందరికీ తెలుసు. దాంట్లో క్వాలిటీలో మ్యాగ్నెటిక్ జార్జెట్ అని చెప్పి ఇలాంటి బోర్డర్లో, సిల్వర్ కలర్ బోర్డర్లో మనకి 550 రేంజ్లో కూడా సారీస్ అనేది వచ్చేస్తున్నాయి. కానీ క్లాత్ అనేది చూసుకుని తీసుకోండి, ఎక్కడ తీసుకున్నా పర్లేదు, క్లాత్ అనేది చూసుకొని తీసుకోండి. అంటే మీకు ఆల్రెడీ నమ్మకం ఉన్న చోట ఉంటుంది కదా, క్లాత్ చూడడం అంటే వీడియోలో క్లాత్ ఎలా చూస్తారు, మీకు నమ్మకం ఉన్న చోట పర్వాలేదు వీళ్ళ దగ్గర క్లాత్ బాగుంది అంటే కనుక తీసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ నేను దగ్గరగా చూపిస్తాను, తర్వాత నేను బ్యాక్ వెళ్ళి శారీ అంతా లుక్ ఎలా ఉందనేది చూపిస్తాను. పైన ఒక సాటిన్ బోర్డర్, తర్వాత సిల్వర్ కలర్ బోర్డర్. ఇది టోటల్గా ఆరెంజ్ కలర్ కాదు అండి, అలానే ఎల్లో కలర్ కూడా కాదు, మ్యాంగో ఎల్లో కలర్ వస్తుంది అనమాట. అలాగే సెకండ్ వైపు కూడా same type of satin border ఇచ్చారు. కానీ సెకండ్ వైపు మనకి ఎక్స్ట్రా కలంకారీ ప్రింటెడ్లో ఇలా, ఇది కుంకుమ కలర్ అండి, కుంకుమ కలర్లో వచ్చింది శారీ. దానికి మనకి ఇట్లా ట్రైబల్ డిజైన్ డాన్సింగ్ డాల్స్ టైప్లో కలంకారీ ప్రింటెడ్లో స్కర్ట్ బోర్డర్ లాగా ఇచ్చారు. మళ్ళీ పైనంతా కూడా టోటల్గా మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ వస్తుంది. ఇందులో మనకి పళ్ళు అనేది ఈ స్టైల్లో మ్యాంగో ఆరెంజ్ కలర్, అంటే కాంట్రాస్ట్ మనకి బోర్డర్ వచ్చింది కదా ఆ కలర్లో ఇలా ఇచ్చారు. ఇది టోటల్ శారీ. అలాగే కింద కుచ్చిళ్ళలో నేను చెప్పాను కదా ఇంతకు ముందు, సెకండ్ వైపు బోర్డర్, ఆ కుచ్చిళ్ళల్లో మనకి ఇంత చక్కగా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. పైనంతా ప్లెయిన్ కాన్సెప్ట్, కింద వచ్చేసరికి కలంకారీ ప్రింటెడ్లో ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ నేను కుట్టించుకున్నాను కదా అండి, ఇలా ప్రింటెడ్ మ్యాంగో ఎల్లో కలర్ మీద total Kalamkari printed satin border. అలాగే నేనేం చేశాను అంటే శారీ క్లాత్ అనేది కొంచెం తీపిచ్చుకుని దాంతో ఇలా పెట్టించుకున్నాను అనమాట. బ్యాక్ నెక్ మోడల్ కూడా చూపిస్తాను చూడండి. బ్యాక్ నెక్ వచ్చేసరికి నేను ఇలా డిజైన్ చేయించుకున్నాను. చాలా పర్ఫెక్ట్గా డిజైన్ చేశారండి, చాలా బాగుంది. శారీ కూడా చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. ఇదే శారీ నేను ఇంకొకటి చూపిస్తాను మీకు.
ఇదిగోండి, ఇది పళ్ళు. ఓకే, బ్లౌజ్ కూడా చూపించేస్తాను, ఇక్కడే ఉంది కాబట్టి. ఇది బ్లౌజ్. ఇప్పుడు నేను చేయించుకున్న బ్లౌజ్ ఉంది కదా, same as it is blouse. Okay, తర్వాత శారీ కుంకుమ కలర్ లాగా వచ్చింది అని చెప్పాను కదా, ఇదిగోండి కుంకుమ కలర్ అండ్ మనకి ఇక్కడ కలంకారీ ప్రింటెడ్తో ఉంటుంది విత్ సాటిన్ బోర్డర్స్. మీ అందరికీ తెలుసు పర్పుల్ కలర్, ఇందులో పర్పుల్ కలర్ పిఎం ఒకటి అడుగుతానని ఉందా అని, పర్పుల్ కలర్లో ఒకటి quality ఉన్న ఫైన్ క్వాలిటీ ఉన్న శారీ ఒకటి మేము Sale చేసాం.
Purple colour PM.
దాంట్లో ఇమిటేషన్స్ కూడా వచ్చాయండి అండ్ డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి, ఓన్లీ పర్పుల్ కలర్లోనే అని కూడా చెప్పాను. ఆ క్వాలిటీ వస్తుందండి ఇది, కానీ
Purple PM. Purple PM.
PM అదే క్వాలిటీ, సేమ్ క్వాలిటీ అండి. దాంట్లో ఇమిటేషన్ వచ్చిందని కూడా మీకు ఆల్రెడీ లాస్ట్ టైం చెప్పాను, సేమ్ వచ్చింది. అది కూడా ఒక్కసారి మీకు చూపిస్తాను, తన వాళ్ళు తీసుకొస్తున్నారు. ఇదండి, మనం లాస్ట్ టైం చెప్పాను కదా మీకు, ఈ డిజైన్లో ఇమిటేషన్ కూడా వచ్చి 550 రూపీస్, 599 రూపీస్ కూడా సేల్ చేశారు. క్లాత్ తేడా ఉంటుంది అని దగ్గర దగ్గరగా ఒక 300 నుంచి 350 శారీస్ వరకు మనం సేల్ చేసాం ఇవి. ఓకే, చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా. మీకు శారీస్ కనుక నచ్చితే ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ప్రాసెస్ కూడా చెప్పాను. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపించండి, అది మేము చూసి శారీ రిటర్న్ తీసుకుంటాం. అలాగే వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. డ్యామేజ్ ఉంటే మాత్రమే శారీ రిటర్న్ తీసుకుంటాం. ఫుల్ డీటెయిల్స్, క్లాత్ ఎలా ఉంది ఏంటి అనేది అంతా కూడా నేను వీడియోలోనే చెప్తున్నాను కాబట్టి మీకు నార్మల్గా క్లాత్ నచ్చకపోతే రిటర్న్ ఆప్షన్ అయితే లేదు, కానీ డ్యామేజ్ ఉంటే పక్కాగా రిటర్న్ తీసుకుంటాం. స్టార్టింగ్ నుంచి వీడియో ఉండాలి. పార్సిల్ ఫోటో మేము ప్యాక్ చేసిన తర్వాత మీకు పెడుతున్నాం కదా సిస్టర్స్, ఆ ప్యాక్ ఫోటో జాగ్రత్తగా మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయ్యే వరకు కూడా జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా చూసే సిస్టర్స్కి అయితే అన్ని డీటెయిల్స్ తెలుసు, కానీ కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కాబట్టి మళ్ళీ అన్నీ కూడా చెప్పాల్సి వస్తుంది. ఓకే, కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాను. మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. చాలామంది నా హెయిర్ స్టైల్ చేంజ్ చేశాను కదా, మళ్ళీ మళ్ళీ వద్దు అనుకుని మార్చేశాను. ఎందుకంటే 90% పాత హెయిర్ స్టైలే బాగుంది అన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కొత్తగా నేను పెట్టిన ఆ ఫ్రెంచ్ టైప్లో ఏదైతే ఉందో అది ఎట్లా ఉందంటే ఆల్మోస్ట్ 15 years నుంచి దీన్ని చూసి చూసి కిరీటం పెట్టినట్లుగా అలవాటు అయిపోయింది కదా. అది చూసేసరికి నాకే ఏదో నీరసం వచ్చిందనమాట, ఏంటో హెల్త్ బాగలేదు దానిలాగా ఉన్నా. ఆల్మోస్ట్ అంటే ఆల్రెడీ నాకు హెల్త్ బాగలేదు మీకు తెలుసు, ఒక డిఫరెంట్ వైరస్ వస్తుంది హైదరాబాద్లో అందరికీ కూడా. అది దాని సిమ్టమ్స్ ఏంటి అంటే ఫస్ట్ ఒక 3 to 4 days full viral fever వచ్చేస్తుంది, అసలు లెగలేము. ఆ వైరల్ ఫీవర్తో పాటు మీకు బోన్స్ అన్నీ కూడా విపరీతమైన పెయిన్స్ ఉంటాయి. అంటే మనం ఇలా వెలికిలా పడుకుని ఉంటే పక్కకు తిరగడానికి కూడా చాలా కష్టమైనటువంటి సిచ్యువేషన్ అన్నమాట.
3 days 4 days ఉంది నాకు అలా. నేను ఏంటంటే ముందే ఆల్రెడీ వీడియోస్ చేసేసుకుంటూ ఉంటాం కదా, దానివల్ల మేము కంటిన్యూగా వీడియోస్ పెట్టగలిగాను. ఆ తర్వాత సిమ్టమ్స్ ఏంటంటే ఫీవర్ తగ్గిపోతుంది, కానీ ఆ జాయింట్ పెయిన్స్, బోన్స్ పెయిన్స్ ఏవైతే ఉంటాయో కాలు తీసి కాలు కింద పెట్టలేము. అండ్ ఇంకొకటి ఏంటంటే వాల్ని పట్టుకుని లెగడము, అసలు కింద అయితే టోటల్గా కూర్చోలేం. బెడ్ మీద కూర్చుని కాలు కింద పెట్టి మనం ఒక 2 స్టెప్స్ వేయడానికి కూడా కుదరనంత విపరీతమైన పెయిన్ అనమాట. అయితే నేను ఎలాంటి మెడిసిన్స్ అయితే తీసుకోలేదు, జస్ట్ డోలో వేసుకుని కవర్ చేసేద్దామని ట్రై చేసాం. 4 డేస్ బ్యాక్ మాత్రం ఇంకా కంపల్సరీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. డాక్టర్ చెప్పారు 100 మెంబర్స్ నా హాస్పిటల్కి వస్తే 100 మెంబర్స్లో 80 మెంబర్స్కి సేమ్ ఇదే సిచ్యువేషన్ ఉంది అమ్మా, అది ఒక కోర్స్, అది తీసుకుంటే తగ్గుతుంది అని. ఆ రోజు అంటే 2 ఇంజెక్షన్స్ అండ్ మెడిసిన్స్ ఉన్నాయి 5 డేస్కి. 2 ఇంజెక్షన్స్లో 1 ఇంజెక్షన్ ఆ రోజే చేసేసారు. చేసిన తర్వాత నెక్స్ట్ డే ఆ రోజు నైట్ కూడా పెయిన్స్ ఉన్నాయి. నెక్స్ట్ డేకి అండి మాయమైపోయింది టోటల్గా. అంటే 80% నాకు లేదు పెయిన్స్, 20% ఉంది. ఆ కోర్స్ అయ్యేలోపు మొత్తం అయిపోతుంది. ఇవాళతో కానీ రేపటితో కానీ లాస్ట్ అనమాట. నేనైతే ఇగో ఫుల్గా నడవగలుగుతున్నా. ఆ రోజున నేను నడవలేను, తిరగలేను, కానీ కూర్చుని మాత్రం షూట్ మాత్రం చేసేదాన్ని. బాడీ ఈ పార్ట్ అంతా చేతులు హ్యాండ్స్ అన్ని బాగానే కదులుతుండే, కానీ లెగ్స్ మాత్రం వర్క్ చేయలేదు. అందరికీ వస్తుంది, భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. జస్ట్ ఒక చిన్న కోర్స్ ఉంటుంది, ఆ కోర్స్ కంప్లీట్ చేసేస్తే కనుక ఒక 1 వీక్ 10 డేస్ లోపు మీరు నార్మల్గా తిరిగేయచ్చు. ఓకేనా? అదైతే నేను ఆల్రెడీ పడ్డాను. మా పూజ కూడా ఆల్రెడీ తనకి కూడా అటాక్ అయ్యింది, వచ్చేసింది, పోయింది కూడా. దివ్యాకి సిమ్టమ్స్ వచ్చాయి, కానీ పాపం తను స్టార్టింగ్ నుంచే డోలో వేసే, మేమే వేసేసాం ఇక్కడే కూర్చోబెట్టి, బలవంతంగా వేసేసి కూర్చోబెట్టేవాళ్ళం. కోల్డ్ అట్లా వస్తే తీసేసి అది కూర్చోబెట్టాం. తనకి ఫీవర్ పాపం ఏం రాలేదు, కానీ ఆ కోల్డ్తో ఒక 2 డేస్ సఫర్ అయింది, తర్వాత క్లియర్ అయిపోయింది. అందరికీ వైరస్ వస్తుంది, అదేదో అంటువ్యాధి కూడా ఏం కాదు, నార్మల్గా ప్రతి ఒక్కరికి వస్తుంది. ఎందుకంటే మొన్న ఫ్లడ్స్ వచ్చినాయి, అదే వాటర్ని మనకి కూడా ఎక్కడో ఒక చోట కలుస్తూ ఉంటుంది కాబట్టి అది కూడా మీకు కొంచెం తేడా చేస్తుంది. జస్ట్ భయపడాల్సిన అవసరం లేకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, కోర్స్ ఉంటుంది, ఆ కోర్స్ వాడేసేయండి, టోటల్గా క్యూర్ అయిపోతుంది. ఓకేనా? Love you all, thank you.